బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికి శుభం పలుకుతున్నాను ప్రియులారా. ప్రతి ఉదయమున బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ఒక శ్రేష్టమైనటువంటి వాగ్దానము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు ప్రియులారా. అందుకే మనమందరం కూడా దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. అలాగే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మీ అందరికీ శుభం పలుకుతున్నాను ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండం 22వ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం ప్రియులారా. అనగా ఆయన అబ్రహామా అని పిలవగా అతడు చిత్తం ప్రభువా అనెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు భూమి ఆకాశం పట్టజాలనంత బలాఢ్యుడైనటువంటి గొప్ప దేవుడు భక్తుడైనటువంటి అబ్రహామును పిలిచాడంట. పిలిచినప్పుడు దేవుడు పిలవగానే చిత్తం ప్రభువా అంటూ ఉన్నాడంట. అంటే నువ్వు పిలిస్తే కూర్చోమంటే కూర్చుంటాను, లేయమంటే లేస్తాను, ఇక్కడ ఉండంటే ఇక్కడ ఉంటాను, ఇంకెక్కడికైనా వెళ్ళమంటే వెళ్తాను, ఏమి చేయమంటే దాన్ని చేస్తానని చెప్పడానికి రుజువుగా చిత్తం ప్రభువా అంటూ ఉన్నాడు. ఈ మాట ఎవరి దగ్గర ఎప్పుడు ఎవరు అంటూ ఉంటారు సాధారణంగా అంటే, రాజుల దగ్గర పనిచేసేటువంటి దాసులు రాజు వారిని పిలిచినప్పుడు చిత్తం ప్రభువా అని అంటూ ఉంటారు. అలాగున రాజుల రాజు అయినటువంటి మన ప్రియరక్షకుడైనటువంటి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు అబ్రహామును పిలవగానే ఆయన చిత్తం ప్రభువా అని అంటూ ఉన్నాడు. ప్రభువా అని పిలుస్తూ ఉన్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడలమైన మనం ఈలాగున దేవుడు ఏదైనా మనకు ఒక ఆజ్ఞ ఇస్తే చిత్తం ప్రభు అనే వారముగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. నిజంగా సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో చేరిన మనం అందరం కూడా దేవుడు మనల్ని పిలిచినప్పుడు చిత్తం ప్రభు అనే వారముగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎందుకు దేవుడు అబ్రహామును పిలిచాడు అని అంటే, తన కుమారుడైనటువంటి ఇస్సాకును బలివ్వడానికి ఫలానా ప్రాంతంలో ఫలానా స్థలంలో నీకు ఏకైక పుత్రుడైనటువంటి ఇస్సాకును బలి ఇవ్వాలని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ప్రతి విషయానికి అబ్రహాము చిత్తం ప్రభు అని మాట్లాడుతున్నాడు. దేవుడు ఏం చెప్తే అది చేయడానికి సంసిద్ధంగా ఉన్నాడు ప్రియులారా.
కన్య అయినటువంటి మరియను దేవుని యొక్క దూత వచ్చి పరిశుద్ధాత్మ వలన నువ్వు గర్భం ధరించి కుమారుని కంటావు అని దేవుడు మాట్లాడినప్పుడు అప్పుడు కన్య అయినటువంటి మరియ ఈ చక్కని మాట పలుకుతా ఉన్నది ప్రియులారా. లూకా సువార్త మొదటి అధ్యాయం 38వ వచనంలో, ఇదిగో ప్రభుదాసురాలను నీ చిత్తము చొప్పున నా జీవితములో జరుగునుగాక అంటా ఉన్నది. నీ చిత్తము చొప్పున, నా ఇష్టం కాదు, నా ఆలోచన కాదు, నా ఇష్ట ప్రకారం కాదు, నేను చెప్పినట్టు కాదు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఇలాంటి శ్రేష్టమైన మాట మన నోట ఉండునుగాక. అలాగే భక్తుడైనటువంటి పౌలును దేవుడు ఒక ప్రాంతానికి వెళ్ళి సత్యసువార్త ప్రకటించమని ఆజ్ఞాపిస్తాడు ప్రియులారా. చూడండి, ఆ మాట చదువుకుందాం. అపోస్తుల కార్యములు 21వ అధ్యాయం 14వ వచనాన్ని చదువుకుందాం. అప్పుడు ఒప్పుకొనందున మేము ప్రభు చిత్తము జరుగునుగాక అని ఊరకుంటుమి. పై మాట చదువుకుందాం ప్రియులారా. పౌలు, ఇదెందుకు మీరు ఏడ్చిన గుండెలు బద్దలు చేసేదరేలా? నేనైతే ప్రభు అయిన యేసునామముల నిమిత్తము యెరూషలేములో బంధింపబడుటకును మాత్రమే కాక చనిపోవుటకును సిద్ధముగా ఉన్నానని చెప్పాను. భక్తుడైనటువంటి పౌలును యెరూషలేమునకు వెళ్ళొద్దని ఏడుస్తూ ఉన్నారంట. యెరూషలేములో నిన్ను బంధిస్తారు, కొడతారు, తిడతారు, చంపుతారు, ఏం చేస్తారోనని గుండెలు బద్దలయ్యేటట్టుగా ఏడుస్తూ ఉన్నారంట ప్రియులారా. అలాగే ఏడుస్తూ ఉన్నప్పుడు భక్తుడైనటువంటి పౌలు అంటూ ఉన్నాడు, మీరెందుకు అంత గందరగోళం అయిపోతూ ఉన్నారు? ప్రభువు నిమిత్తము బంధింపబడుటకు మాత్రమే కాదు చనిపోవుటకు కూడా నేను సిద్ధముగా ఉన్నాను అని భక్తుడైన పౌలు మాట్లాడేసరికి అక్కడ ఉన్నటువంటి సంఘ సభ్యులంతా కూడా ఇక మేము ఎన్ని చేసినా కూడా పౌలు భక్తుడు మా మాట వినడు, తప్పకుండా ఆయన యెరూషలేం పట్టణం వెళ్ళిపోతాడని ఎరిగిన వారై వారు అంటూ ఉన్నారు, ప్రభు చిత్తము జరుగునుగాక అని ఊరకున్నారంట. మనందరి జీవితాల్లో ప్రభు చిత్తము నెరవేర్చబడునుగాక. సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనకు దేవుడి శుభదినాన ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, యెషయా గ్రంథం 6వ అధ్యాయం 8వ వచనంలో ఒక చక్కని మాట వ్రాయబడి ఉన్నది. అక్కడ భక్తుడైనటువంటి యెషయాకి దేవుడు ఈ చక్కని మాట పలుకుతూ ఉన్నాడు, ఈ చక్కని మాట ఇస్తూ ఉన్నాడు. నా ప్రజల దగ్గరికి వెళ్ళి సువార్త ప్రకటించి నేను చెప్పిన మాటలు చెప్పమని దేవుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు భక్తుడైనటువంటి యెషయా పలుకుతున్నటువంటి మాట ఏంటంటే, నేను అంతటా నేను చిత్తగించుము. నువ్వేదైనా సెలవిస్తే, నీ ప్రజలకు ఏదైనా చెప్పమని ఆజ్ఞాపిస్తే చిత్తగించుము, నేను ఉన్నాను అంటూ నన్ను పంపించయ్యా. ఎవరి దగ్గరికి వెళ్ళమంటావు?
ఎక్కడికి వెళ్ళమంటావు, ఏమి సెలవిస్తే అది ఆజ్ఞాపిస్తాను, ప్రకటిస్తాను, బోధిస్తాను, బుద్ధి చెప్తాను, సలహా ఇస్తాను, హెచ్చరించి వస్తాను అని అంటూ ఉన్నాడు. మనం ఇప్పుడు చదువుకున్నటువంటి మాటలన్నిటిలో అబ్రహామైనా, కన్య అయిన మరి అయినా, భక్తుడైనటువంటి పౌలైనా, అలాగే భక్తుడైనటువంటి యెషయా అయినా, ఎవరైనా సరే ఇంకా చాలామంది భక్తి కలిగిన వారు దేవుని ఎదుట చిత్తం ప్రభువా, నీ చిత్తము నా జీవితంలో జరుగునుగాక, నీ చిత్తము చొప్పున ఏం ఆజ్ఞాపిస్తావో ఆజ్ఞాపించు అన్నారే తప్ప మారుమాట మాట్లాడలేదు ప్రియులారా. అలాంటి వారి జీవితాలు చాలా గొప్ప ధన్యమైపోయాయి. అందుకే అబ్రహాం ఏమయ్యాడు? విశ్వాసులకు తండ్రి అయిపోయాడు. కన్య అయిన మరియ స్త్రీలలో ఆశీర్వదింపబడినటువంటి స్త్రీగా పిలువబడతా ఉన్నది. అలాగే భక్తుడైనటువంటి పౌలు, సౌలుగా ఉన్నటువంటి పౌలు గొప్ప దైవజనుడుగా మార్చబడ్డాడు ప్రియులారా. అలాగే భక్తుడైనటువంటి యెషయా కూడా దైవ చిత్తమును నెరవేరుస్తూ దేవుడు సెలవిచ్చిన ప్రతి మాట ప్రకటిస్తూ దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా వారున్నారు ప్రియులారా. అలాగున ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనమందరం కూడా ఈ ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో చేరి మాటలు వింటున్న మనం అందరం కూడా ఈ శ్రేష్టమైన మాట పలికే వారముగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవా, నీ చిత్తము నా జీవితంలో జరుగునుగాక, నా మాట కాదయ్యా, నా ఇష్టం కాదయ్యా, నా చిత్తము కాదు తండ్రి, నా ఆలోచన ప్రకారం వద్దయ్యా, నీ చిత్తమే నా జీవితంలో నెరవేరునుగాక, నీ మాటే నా నోట ఉండునుగాక అని పలికే వారముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటాడు. అట్టి వారందరినీ 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా ఆత్మీయంగా, శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా అన్ని విషయంలో దేవుడు ఆశీర్వదించి వర్ధిల్లజేసి అభివృద్ధిపరిచి అంతకంతకు దేవుని యొక్క ఆశీర్వాదములతో దేవుడు నింపబోతూ ఉన్నాడు ప్రియులారా. అలాంటి కృప భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనందరికీ అనుగ్రహించాలని, అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమి ఆకాశములను కలుగచేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో భక్తులు అబ్రహాము తండ్రి, కన్య అయిన మరియ, భక్తుడైన పౌలు, యెషయా భక్తుడు, ఇంకా భక్తులు ఎందరో మీరు పిలిచినప్పుడు, మీరు మాట్లాడినప్పుడు, మీరు ఆజ్ఞాపించినప్పుడు తండ్రి మీ చిత్తానికి ఎలాగున తల వంచి దీవించబడ్డారో ఈ మాటలు విన్న మేమందరం కూడా మీ చిత్తానికి తల వంచి మీ చిత్తమే మా జీవితంలో నెరవేరునుగాక అని పలికేవారముగా మా ప్రియబిడ్డలందరినీ కూడా మీరు ఆయత్తపరుస్తూ మహిమ పొందమని ప్రార్థిస్తూ ఈ శుభదినాన తండ్రి ఎవరైతే ఎయిడ్స్ వ్యాధి, క్యాన్సర్ వ్యాధి, షుగర్ వ్యాధి, థైరాయిడ్ వ్యాధి, చికెన్ గున్యా వ్యాధితో బాధపడుతున్నారో అటు బిడ్డలందరికీ విడుదల దయచేయండి. వారి ప్రయాణాలు సఫలం చేయండి. ఎగ్జామ్స్లో కృపనివ్వండి. జాబ్స్ విషయం క్లియర్ చేయండి. మ్యారేజెస్ సెటిల్ చేయండి. సంతానం ఇచ్చి సంతోషపరచండి. నా తండ్రి మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ తండ్రి ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకు నువ్వు దీవెన దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమును స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.